Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. వైసీపీ అధినేత జగన్కు కష్టాలు రెట్టింపయ్యాయా? అన్నీ ఒక్కసారి వచ్చి పడ్డాయా? వాటిని ఎదుర్కోలేక ఇబ్బందులు పడుతున్నారా? ఆల్రెడీ ఫ్యామిలీ అంతర్గత కలహాలు ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయా? మరో పుష్కరకాలం కష్టాలు తప్పవా? నిన్న ముంబై నటి వ్యవహారం, నేడు తిరుమల లడ్డు, రేపు ఇంకే వ్యవహారం అంటూ పొలిటికల్ సర్కిల్స్లో జోరుగా చర్చ జరుగుతుంది. వైసీపీ అధినేత మాజీ సీఎం పులివెందుల ఎమ్మెల్యే జగన్ ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. ఒకవైపు పార్టీ నుంచి నమ్ముకున్న నేతలు బయటికి వెళ్ళిపోవడం, మరోవైపు ఫ్యామిలీ కష్టాలు, ఇంకోవైపు ముంబై నటి వ్యవహారం, ఇప్పుడు తిరుమల లడ్డు అంతైంది. సో వైసీపీ వర్గాల నుంచి అందుతున్న సమాచారం మేరకు ప్రస్తుతం జగన్కు శని వెంటాడుతుందంటూ ఓ ఫీలర్ బయటకు వచ్చింది. పన్నెండేళ్ల పాటు ఈ కష్టాలు తప్పవన్నది అందులోని సారాంశం. సో ఈ ఏడాది జనవరిలో శని ఎంటర్ అయిందట. శని ప్రభావం గురించి పెద్దగా చెప్పనక్కర్లేదు. శని నుంచి తప్పించుకోవడం ఎవరి వల్ల కాదని ఈశ్వరుడు సైతం ఇబ్బందులు పడ్డారని ఇది నేను చెప్తున్నమాట కాదు, పురాణాలు చెప్తున్నమాట. సో ఇప్పుడు జగన్ పరిస్థితి దాదాపుగా అంతే. బెజవాడ వరదల విషయంలో జగన్ పీకల లోతులో మునిగిపోయారు. దాని నుంచి బయటపడేందుకు నానా ప్రయత్నాలు చేస్తున్నారు. సో ఇది పార్టీకి ఊహించని తొలి దెబ్బ. రెండోది ముంబై నటి కాదంబరి జత్వానీ ఇష్యూ. ఇందులో అధికారులు నిండా మునిగిపోయారు. ఐపీఎస్లు చేసిన పనిని అందరూ చేదరించుకుంటున్నారు. సో పార్టీని మరింత డ్యామేజ్ చేసిందని వైసీపీలోని ఓ వర్గం బలంగా నమ్ముతుంది. సో అధికారులు నోరు విప్పితే పార్టీ జెండా పీకేయడం ఖాయమన్నది నేతల అంతర్గత సంభాషణ. సో తాజాగా తిరుమల లడ్డు వ్యవహారం దేశవ్యాప్తంగా మీడియా ఛానల్లో ఒకటే చర్చ. ఏ ఛానల్ తిప్పినా తిరుమల లడ్డు వ్యవహారం గురించే, ఇంకా ఆ రిపోర్ట్లు వాటి గురించి మాట్లాడుకుంటున్నారు. అసలు ఆవు నెయ్యి బదులు జంతువుల కొవ్వు వాడటం ఏంటంటూ కూడా సోషల్ మీడియాలో గట్టి ప్రచారం జరుగుతుంది. చివరకు సోషల్ మీడియా సైతం జగన్ను ఏకిపారేస్తుంది. దీన్ని డిఫెండ్ చేయలేక వైసీపీ సోషల్ మీడియా విభాగం చేతులెత్తేసింది. సో చివరకు మోదీ క్యాబినెట్లోని హిందుత్వవాదులు సైతం దీన్ని తూర్పారబట్టారు. బీజేపీలోని కీలక పెద్దల వద్ద జగన్కున్న ఇమేజ్ పూర్తిగా డ్యామేజ్ అయింది. శని ప్రభావం గురించి ముందుగానే తెలుసుకున్న జగన్ బాబు తాడేపల్లి ప్యాలెస్ నుంచి బెంగళూరు షిఫ్ట్ కావడానికి ఇదే కారణమని అంటున్నారు. ఇక జగన్ అధికారంలో ఉన్నప్పుడు డిప్యుటేషన్పై వచ్చిన అధికారులు సైతం ఇబ్బందులు పడుతున్నారు. మరికొందరు పత్తా లేకుండా పోయారు. మరో విషయం ఏంటంటే జగన్ ఫ్యామిలీలో అంతర్గత కలహాలు ముదిరి పాకాన పడినట్టు తెలుస్తుంది. ఓవైపు వివేక కేసు, మరోవైపు నటి వ్యవహారం, ఇంకా పరిణామాలతో అంతర్గత విభేదాలు మొదలైనట్లు కడపలో ఓ వార్త షికారు చేస్తుంది. కొద్ది రోజుల పాటు రాజకీయాలకు దూరంగా ఉండాలని కొందరు పండితులు సైతం సూచనలు చేశారట. సో ఆయనలో వేణుస్వామి కూడా ఒకడు. అయితే వరదల విషయంలో అధికార పార్టీపై బురద జల్లాలని ప్రయత్నించి దొరికిపోయారు జగన్. ఆ తరహా ఇబ్బందులు మరో నాలుగైదు ఏళ్లు తప్పవని, ఆ తర్వాత కుదుట పడుతుందని అంటున్నారు. మొత్తానికి ఇప్పుడున్న పరిస్థితిలో జనంలో జగన్ అనే కన్నా ప్యాలెస్లో అధినేత అనడమే బెటర్ అని అంటున్నారు. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.